Welcome to MG9 news. కోసిగిలో శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి దేవాలయం ప్రతిష్ట. ఆర్యవైశ్య కుల బాంధవులు ఆరాధ్య దైవం శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి ఆలయం కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో ఆర్యవైశ్య కుల బాంధవులు ఇల్లూరి శ్రీనివాసులు శెట్టి, ఇల్లూరి ఆదినారాయణ, పెండ్యాల రమేష్, కొల్లి రామకృష్ణ, కొల్లి పార్థసారథిల ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి పాంచాయన విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి మంత్రాలయ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రరెడ్డి, సహోదరుడు రామకృష్ణారెడ్డి, కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తిక్కారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. రాయలసీమ ప్రాంతంలోనే వాసవి పాంచాయని కన్యక పరమేశ్వరి ఆలయం కోసిగిలోనే మొట్టమొదటిసారి నిర్మించబడిందని ఆలయ అర్చకులు తెలిపారు. అమ్మవారి విగ్రహ ప్రతిష్టకు భక్తులు 40 రోజులు, 41 రోజులుగా అమ్మవారి మాల ధరించి నిష్ఠతో పూజలు చేసి గోపూజ, గంగ పూజ, గణపతి పూజ, చండీ పారాయణం, చండీ యాగం, ధాన్యాదివాసము, పుష్పాదివాము, మహాగణపతి యాగం వంటి యాగాలతో అమ్మవారిని ఆరాధించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని అమ్మవారిని పూజించినట్లు ఆలయ అర్చకులు తెలిపారు. మహాగణపతి విగ్రహాలను నగర ప్రదర్శనకు ఆర్యవైశ్య మహిళలు భక్తి భావాలతో మేళతాళాలతో కోసిగిలోని శివాలయం వరకు ప్రదర్శన చేసి వేకువజామున అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ చేశారు. ఈ నగర ప్రదర్శన కార్యక్రమంలో ఆర్యవైశ్య మహిళా భక్తులు నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో కోసిగి మండల ఆర్యవైశ్య కుల బాంధవులు, భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
కర్నూలు జిల్లా కోసిగి మండలం కోసిగి గ్రామములో ఆర్యవైశ్యుల ఆరాధ్య దేవత అయిన మత్స్యకన్య వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం కొల్లి రామకృష్ణ వారి కుటుంబ సభ్యులు, ఇల్లూరు ఆదినారాయణ శెట్టి వారి కుటుంబ సభ్యులు, వాసవి మాల ధారణ కుటుంబ సభ్యులు, యావత్ మంది ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ సహాయ సహకారాలతో ఈ వాసవి దేవాలయాన్ని వాసవి పంచాయన దేవాలయం అని ఇది ఒకటి విశేషంగా ఉంటుంది. ఇక్కడ మన రాయలసీమలో ఇలాంటిది లేదు, వాసవి పంచాయత దేవాలయం. ఆ విధంగా భక్తి శ్రద్ధలతో పాంచరాత్రి దీక్షా విధానేన 5 రోజులు దీక్షగా ఉండి ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ప్రతిష్టా కార్యక్రమం నిర్వర్తించుకున్నారు.